ప్రధాని నరేంద్ర మోదీ మే 2వ తేదీన అమరావతికి రానున్నారు. రాజధాని పునర్నిర్మాణ పనులకు ప్రధాని మోదీ శంకుస్థాపన చేయబోతున్నారు. ప్రధాని పర్యటన ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కూటమి సర్కార్ భారీగా ఏర్పాట్లు చేస్తుంది. శంకుస్థాపన అనంతరం అమరావతిలో భారీ బహిరంగ సభ నిర్వహించనుంది. ఏర్పాట్ల పర్యవేక్షణ కోసం మంత్రుల కమిటీ నియమించింది. ఇక ప్రధాని మోదీ పర్యటన ఏర్పాట్లతో పాటు నిర్మాణ పనుల శంకుస్థాపన, పెట్టుబడుల ప్రారంభోత్సవ కార్యక్రమాలను ఆర్గనైజింగ్ కమిటీ పర్యవేక్షించనుంది. ప్రధాని పర్యటన వేళ భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేస్తున్నారు. అమరావతి పనుల పునఃప్రారంభం కోసం కూటమి సర్కార్ పగడ్బందీగా ఏర్పాట్లు చేస్తుంది. అమరావతి పనుల పునర్నిర్మాణానికి ప్రధాని మోదీ శంకుస్థాపనతో పాటు దాదాపు 250 ఎకరాల్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇక ఈ సభకు దాదాపు 5 లక్షల మంది ప్రజలు వస్తారని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇందుకు సంబంధించి పటిష్ట ఏర్పాట్లు చేస్తుంది.
అమరావతి ప్రజా రాజధాని కల నెరవేరబోతా ఉంది. 5.5 కోట్ల ఆంధ్రుల రాజధానిగా ఉండే అమరావతి రాజధాని పునర్నిర్మాణానికి ప్రధాని నరేంద్ర మోడీ తేదీ ఖరారైంది. మే 2వ తేదీన నరేంద్ర మోడీ అమరావతి రాజధాని పునర్నిర్మాణానికి శంకుస్థాపన మళ్ళీ చేస్తారు. దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా ప్రారంభమయ్యాయి. అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి వెలగపూడి సచివాలయం దగ్గర ఉన్న వెనక వైపు ఉన్న ప్రాంతంలో, ఈ ప్రాంతంలోని అమరావతి పనులకి ప్రధాని నరేంద్ర మోడీ మరొక్కసారి పనులు పునఃప్రారంభించబోతా ఉన్నారు. దాదాపు 250 ఎకరాల ఈ విస్తీర్ణంలో 5 లక్షల మంది ప్రజలు ఇక్కడ ఆసీనులయ్యి ప్రజా రాజధాని పనులు పునర్నిర్మాణానికి ప్రధాని శంకుస్థాపన చేసేటటువంటి ప్రాంతం ఇదే. దాదాపు 250 ఎకరాల్లో 5 లక్షల మందికి పైగా ఆ రోజు ప్రజలు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి ప్రజల సమక్షంలో ప్రధాని నరేంద్ర మోడీ అమరావతి పనులను పునఃప్రారంభించబోతా ఉన్నారు. దీనికి ఇప్పటికే కేంద్రం నుంచి కూడా పూర్తి సహకారం అందిస్తాము, ఆర్థిక సహకారం, అనుమతులు, ఏ రకమైన సహకారం కావాలంటే అన్నీ కూడా అందిస్తామని చెప్పేసి ఇప్పటికే కేంద్రం స్పష్టమైనటువంటి హామీ ఇచ్చింది. దీనికి సంబంధించి కొంత నిధులను కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి. వరల్డ్ బ్యాంక్ నుంచి, అదేవిధంగా ఐడిబి బ్యాంక్ నుంచి కూడా ఇప్పటికే కొంతమేర నిధులు విడుదల చేసినటువంటి నేపథ్యంలో అమరావతి రాజధాని పునర్నిర్మాణం, అదేవిధంగా 2028వ సంవత్సరం నాటికల్లా అమరావతి ప్రజల రాజధానిని పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అంకితం ఇస్తామని చెప్పేసి ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కోసం కూడా ఇన్ని రోజులు చూశారు. ఇప్పటికే దాదాపు 121 పనులకు సంబంధించినటువంటి ఆ నిధులు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి టెండర్ల ప్రక్రియ కూడా కొనసాగుతూ ఉంది. ఈ అమరావతి ప్రజా రాజధాని ప్రాంతంలో 121 పనులు చేపట్టాలని దాదాపు 65,000 కోట్ల రూపాయల నిధుల్ని ఖర్చు చేయాలని ప్రభుత్వం ఇప్పటికే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి కార్యాచరణ రూపొందించింది. వీటికి సంబంధించి వేగంగా టెండర్ల ప్రక్రియ కూడా సిఆర్డీఏ పూర్తి చేస్తూ ఉంది. ఒకవైపు ఎమ్మెల్యే క్వార్టర్లు, మరొక వైపు న్యాయమూర్తుల క్వార్టర్లు, ఇవి కాకుండా మొత్తం అటు సచివాలయం, అదేవిధంగా అసెంబ్లీ, సెక్రటేరియట్, వీటికి సంబంధించిన పూర్తి స్థాయి రాజధాని శాశ్వత ప్రాతిపదికన ప్రజల రాజధాని నిర్మాణం చేస్తామని ముఖ్యమంత్రి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఎక్కడైతే నిలిచిపోయినాయో ఆ పనులన్నిటి కూడా కార్యాచరణలో పెట్టి యుద్ధ ప్రాతిపదికన అనుకున్న సమయంలోగా ఆ పనులన్నీ కూడా పూర్తి చేయాలనే సంకల్పంతో ఇప్పటికే ఆ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన కార్యాచరణ రూపొందించింది. ఈ కార్యాచరణ అనుగుణంగా 121 పనుల్ని దాదాపు 65,000 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి స్థాయిలో 2028వ సంవత్సరం నాటికల్లా పూర్తి చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తా ఉంది. వీటికి సంబంధించిన పనులను పునఃప్రారంభించడం, ఇదే ప్రాంతం నుంచి ఈ పనులకు సంబంధించినట్టు కూడా ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఈ పనులన్నీ కూడా పునఃప్రారంభించడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇదే వేదిక దగ్గర ప్రధాని నరేంద్ర మోడీ ఈ వేదిక దగ్గరికి చేరుకుంటారు. ఆ రోజు మే 2వ తేదీన 4 గంటలకి ఇదే వేదిక దగ్గర చేరుకుంటారు. మొత్తం 5 లక్షల మంది పాల్గొనేలాగా ఏర్పాట్లన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఈ వేదిక దగ్గర, ఈ కనిపిస్తున్నటువంటి ఈ వేదిక దగ్గర ప్రధాని నరేంద్ర మోడీ జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఇక్కడ నుంచే వివిధ పనులకు సంబంధించినటువంటి ఆ పనులన్నీ కూడా ఇక్కడ నుంచి ప్రారంభిస్తారు. ఈ వేదిక దగ్గర ప్రధాని నరేంద్ర మోడీ సమక్షంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు, ప్రముఖులు, వీళ్ళతో పాటు ఇక్కడున్నటువంటి రాజధాని ప్రాంతానికి భూములు ఇచ్చినటువంటి రైతులు, మహిళా రైతులు, మొత్తం మీద వీరికి సంబంధించి దాదాపు 50,000 మంది ప్రధాని నరేంద్ర మోడీ ఇదే స్థలంలో ఇక్కడ నుంచే ప్రసంగిస్తారు, ఇక్కడ నుంచే పనులు ప్రారంభిస్తారు. ఈ వేదిక దగ్గర 50,000 మంది ఆసీనులు అవటానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సభా ప్రాంగణానికి రావటానికి కోసం మొత్తం వేరు వేరు రాష్ట్ర నలుమూలల నుంచి కూడా దాదాపు 5 లక్షలకు పైగా ప్రజలు హాజరవటానికి ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాంతానికి రావటం కోసం వెలగపూడి సచివాలయం వెనక ప్రాంతంలో ఇది వస్తూ ఉంది. ఈ ప్రాంతానికి రావటం కోసం 9 రహదారులను గుర్తించింది ప్రభుత్వం. 9 రహదారుల నుంచి కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా సునాయాసంగా, స్వేచ్ఛగా ఎక్కడ ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ ప్రాంతానికి చేరుకోవటం కోసం 9 రహదారుల్ని ప్రభుత్వం గుర్తించింది. ఆ 9 రహదారులకు ఎక్కడికక్కడ బారికేడ్లు నిర్మాణం చేయటం, ఎక్కడన్నా రిపేర్స్ ఉంటే వాటిని పూర్తి చేసేటటువంటి ప్రక్రియ కూడా ప్రభుత్వం చేపడతా ఉంది. మొత్తం మీద లక్షలాది మంది అమరావతి ప్రాంత రైతులే కాకుండా, ఈ ప్రాంత మహిళా రైతులే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా వేరు వేరు ప్రాంతాల నుంచి 5 లక్షల మంది ఈ అమరావతి రాజధాని పునర్నిర్మాణ కార్యక్రమానికి ఆహ్వానాలు అందుతున్నాయి. ఆహ్వానాలు పంపిస్తుంది ప్రభుత్వం. వారందరూ కూడా రావటం, ప్రజల రాజధానిని కలలు నెరవేర్చుకునే దిశగా ప్రారంభం చేయటం. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మే 2వ తేదీన 4 గంటలకి ఇదే ప్రాంగణం నుంచి అమరావతి పనుల పునఃప్రారంభాన్ని ప్రారంభిస్తారు.
ప్రధాని మోదీ ముందుగా ఢిల్లీ నుంచి గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి హెలీప్యాడ్లో అమరావతికి వస్తారు. ఇందుకు సంబంధించి 4 హెలీప్యాడ్లు ఏర్పాటు చేసింది ప్రభుత్వం.
2వ తేదీన సాయంత్రం 4 గంటలకు ప్రధాని నరేంద్ర మోడీ అమరావతి ప్రాంతానికి రాబోతా ఉన్నారు. ఆయన కోసం ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తుంది. గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగినటువంటి నరేంద్ర మోడీ హెలికాప్టర్ ద్వారా అమరావతి సచివాలయం దగ్గర ఉన్నటువంటి ఇదే ప్రాంతంలో ఈ హెలీప్యాడ్ దగ్గర దిగబోతా ఉన్నారు. 4 గంటలకల్లా ఇక్కడ దిగుతారు. దీనికోసం 4 హెలీప్యాడ్లను ఏర్పాటు చేస్తున్నారు. పనులన్నీ కూడా చురుగ్గా జరుగుతూ ఉన్నాయి. 4 ప్రత్యేకమైనటువంటి హెలీప్యాడ్లని సచివాలయం, అమరావతి సచివాలయం ఎదురుగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ 4 ప్రత్యేకంగా హెలీప్యాడ్లు ఏర్పాటు చేస్తున్నారు. నరేంద్ర మోడీతో పాటు కేంద్రం నుంచి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటి ప్రముఖులు, వివిఐపీల కోసం ప్రత్యేకంగా 4 హెలీప్యాడ్లని ఏర్పాటు చేస్తున్నారు. మే 2వ తేదీన సాయంత్రం 4 గంటలకల్లా ప్రధాని నరేంద్ర మోడీ ఇదే హెలీప్యాడ్ దగ్గర దిగుతారు. ఇక్కడ దిగిన తర్వాత ఇదే ప్రాంతం నుంచి మొత్తం ఈ రోడ్లో నుంచి మొత్తం దాదాపు 1.5 కిలోమీటర్ల మేర ఈ ప్రాంతం నుంచి సభావేదికకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. ఈ ప్రాంతం మొత్తం కూడా అమరావతి ప్రాంత రైతులు, మహిళలతో భారీగా రోడ్డు షో కూడా నరేంద్ర మోడీ చేయబోతా ఉన్నారు. ఇక్కడ హెలీప్యాడ్ దగ్గర దిగినటువంటి నరేంద్ర మోడీ ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ వరకు ఉన్న ఈ రోడ్డు ద్వారా మొత్తం ఒక రోడ్డు షో నిర్వహిస్తారు. అమరావతి రాజధాని ప్రాంతానికి కేంద్రం ఏం చేయబోతా ఉంది, కేంద్రం నుంచి ఎలాంటి సహకారం అందబోతా ఉంది, కేంద్రం ఎన్ని నిధులు ఇవ్వబోతా ఉంది, ఎప్పట్లోగా అమరావతి రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేస్తాము అనేటటువంటి ఒక స్పష్టమైనటువంటి ప్రకటనని ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ప్రధాని నరేంద్ర మోడీ చేయబోతున్నారు. మొత్తం మీద చాలా అటు సిఆర్డిఏ, ఇటు ఆర్అండ్బి ఉన్నతాధికారులందరి పర్యవేక్షణలో ఇక్కడ 4 హెలీప్యాడ్లు కూడా నిర్మాణం చేయబోతా ఉన్నారు. దీనికోసం ప్రత్యేకంగా రేయింబగలు దీనికి సంబంధించినటువంటి సిబ్బంది ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. చకచకా జరుగుతూ ఉన్న పనులన్నీ కూడా 4 హెలీప్యాడ్లను ఏర్పాటు చేయటం, ప్రధాని నరేంద్ర మోడీతో పాటు కేంద్ర మంత్రులు, కేంద్రానికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా విఐపీలు, వివిఐపీలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానం పలుకుతూ ఉంది. వారందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేసినట్టు ఈ 4 హెలిప్యాడ్ల ద్వారా ప్రత్యేకంగా ఇక్కడ దిగుతారు. ఇక్కడ నుంచి సభ స్థలికి వెళ్ళటానికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లను కూడా చేస్తున్నారు.
ప్రధాని మోదీ అమరావతిలో దాదాపుగా కిలోమీటర్న్నర రోడ్ షో చేయబోతున్నారు. అమరావతికి రైతులు ప్రజలకు అభివాదం చేస్తూ సభాస్థలికి చేరుకోనున్నారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం పటిష్ట ఏర్పాట్లు చేస్తుంది.
వెలగపూడి సచివాలయం ఎదురుగా ఉన్నటువంటి హెలిప్యాడ్ల దగ్గర మే 2వ తేదీ సాయంత్రం 4 గంటలకు ప్రధాని నరేంద్ర మోడీ అక్కడ ల్యాండ్ అవుతారు. అక్కడ నుంచి మొత్తం 1 కిలోమీటర్న్నర మేర అక్కడ నుంచి నరేంద్ర మోడీ కిలోమీటర్ పొడవున ఇక్కడ నల్లపాడు పోలీస్ స్టేషన్ మీదుగా ఇటు అసెంబ్లీ భవనాల వైపు నుంచి కూడా ఈ ప్రాంగణంలో 1 కిలోమీటర్న్నర పైగా నరేంద్ర మోడీ ఆ రోజు రోడ్డు షో చేయబోతున్నారు. ఈ ప్రాంతంలో దాదాపు 1 లక్ష మంది అమరావతి రైతులు, అమరావతి మహిళలు, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు, వీరందరితో కూడా 1 లక్ష మందితో నరేంద్ర మోడీకి ఘన స్వాగతం పలకటానికి, పూలతో ఘన స్వాగతం పలకటానికి తగినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. దాదాపు 1 కిలోమీటర్న్నర మేర రెండు వైపులా, రోడ్డుకి రెండు వైపులా అటు మహిళలు, ఇటు అమరావతి రైతులు, రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రజలు 1 లక్ష మంది అమరావతి రాజధాని పునర్నిర్మాణానికి వస్తున్నటువంటి నరేంద్ర మోడీకి ఘన స్వాగతం పలకటానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతం నుంచి అక్కడ అమరావతి సచివాలయం సమీపంలో ఏర్పాటు చేసేటటువంటి ప్రత్యేకమైన హెలీప్యాడ్ల దగ్గర దిగిన దగ్గర నుంచి ఇక్కడ సచివాలయం వెనక వైపు ఉన్నటువంటి సభా ప్రాంగణానికి నరేంద్ర మోడీ వెళ్ళటానికి మొత్తం అక్కడ దిగిన దగ్గర నుంచి నరేంద్ర మోడీ రోడ్డు షో చేస్తారు. రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు, మహిళలు ఎవరైతే రాజధాని ప్రాంతానికి భూములు ఇచ్చారో, రాజధాని నిర్మాణానికి సహకరించారో వారందరికి అభివాదం చేస్తూ ప్రధాని నరేంద్ర మోడీ ఈ రోడ్డు షో చేస్తారు. ఇదే ప్రాంతం నుంచి కూడా ఇది కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా అసెంబ్లీ ప్రాంగణం. ఇది అసెంబ్లీ పక్క వైపు నుంచి కూడా నరేంద్ర మోడీ సభాస్థలికి చేరుకుంటారు. అక్కడ దాదాపు 5 లక్షల మందికి పైగా ఈ బృహత్తర కార్యక్రమానికి హాజరవడానికి ఏర్పాట్లను కూడా చేస్తున్నారు. అక్కడ సచివాలయం వెనక ఏర్పాటు చేసినటువంటి సభా ప్రాంగణం దగ్గర 50,000 మంది ఆసీనులయ్యి ప్రధాని నరేంద్ర మోడీకి స్వాగతం పలకటం, నరేంద్ర మోడీ మొత్తం ఆయన జాతిని ఉద్దేశించి ప్రసంగించేటటువంటి కార్యక్రమాన్ని తిలకించడం కోసం 50,000 మంది ఆ సభా ప్రాంగణంలో కూర్చొని ఆసీనులయ్యి నరేంద్ర మోడీ చెప్పేటటువంటి ఇచ్చేటటువంటి సందేశాన్ని వినటానికి ఆసీనులయ్యడానికి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మొత్తం వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చేటటువంటి దాదాపు 5 లక్షల మంది ప్రజలకి కావాల్సినటువంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా రావటానికి పోవటానికి ఏ రకమైనటువంటి అసౌకర్యం లేకుండా తగినటువంటి ఏర్పాట్లు అనేవి చేస్తున్నారు. ఈ మార్గం అంతా కూడా దాదాపు 1.5 కిలోమీటర్న్నర పైగా ఉన్నటువంటి ఈ రోడ్డు మార్గం ద్వారా ప్రధాని నరేంద్ర మోడీ రోడ్డు షో నిర్వహిస్తారు. దీనికి తగినటువంటి ఏర్పాట్లు, భద్రతాపరమైన అంశాలు, అదేవిధంగా ఏ రకంగా స్వాగతం పలకాలి, ఎన్ని రకాల పూల్ని వేర్వేరు ప్రాంతాల నుంచి తీసుకురావడం, ప్రధాని నరేంద్ర మోడీకి పూలతో స్వాగతం పలికేటటువంటి కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లన్నీ కూడా చకచకా చేస్తారు.
ప్రధాని బహిరంగ సభకు వచ్చే ప్రజల కోసం కూడా ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ప్రజల కోసం ప్రభుత్వం 9 మార్గాలను ఏర్పాటు చేసింది. ఆయా రూట్లలో వచ్చిన ప్రజలు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా సభాస్థలికి చేరుకునేలా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటుంది.
రాజధాని ప్రాంతంలో ఏర్పాటు అవుతున్న ప్రధాని నరేంద్ర మోడీ సభకి హాజరు కావడానికి 9 మార్గాలను ఎంపిక చేశారు. ప్రస్తుతం మనం ఈ ప్రాంతంలోనూ అమరావతి రాజధాని ప్రాంతంలో వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి ప్రజలు సచివాలయం వెనక భాగంలో ఏర్పాటు చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ సభకి 9 రోడ్డు మార్గాలను ఎంపిక చేశారు. ఈ 9 రోడ్డు మార్గాల ద్వారా నేరుగా అమరావతి సచివాలయం వెనక వైపుకి వెళ్ళేటటువంటి ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ ఏ విధమైనటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ జామ్ లేకుండా సునాయాసంగా వచ్చేటటువంటి ప్రజలు నేరుగా ఆ ప్రాంతానికి వెళ్ళే విధంగా ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. 9 రహదారులను ఎంపిక చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ 9 రహదారుల నుంచి కూడా ఆ రోజు ఒక 2 రోజుల ముందుగా ఆ వాహనాలని, వచ్చేటటువంటి వాహనాలను ఎక్కడ పార్క్ చేయాలి, వచ్చినటువంటి ప్రజలు ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి అనేటటువంటి అన్ని రకాలటువంటి ఏర్పాట్లన్నీ కూడా చకచకా జరుగుతామని దీనికి సంబంధించి మంత్రుల కమిటీని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి ఒక స్పెషల్ అధికారిని కూడా, సీనియర్ ఐఏఎస్ అధికారి స్పెషల్ ఆఫీసర్ని కూడా ప్రధాని నరేంద్ర మోడీ రాక సందర్భంగా ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించడానికి Veera Pandian special officer senior IAS అధికారిని కూడా ప్రభుత్వం నియమించింది. దీంతో పాటు మంత్రులు, సీనియర్ మంత్రులను కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసింది. ఈ అమరావతి రాజధాని నగరానికి సంబంధించి పనులను పునఃప్రారంభించడానికి వస్తున్న నరేంద్ర మోడీకి ఘన స్వాగతం పలకటానికి ఏర్పాట్లు, మరొకవైపు సభా ప్రాంగణం దగ్గర ఎవరెవరు ఉండాలి, ఎంతమంది ఉండాలి, స్టేజ్ మీద ఎంతమంది ఉండాలి అనేటటువంటి అన్ని రకాల ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించి అమరావతి రాజధాని నగరానికి 2014లో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి హోదాలో, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఆ రోజున శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో 5 సంవత్సరాల విరామం వచ్చినటువంటి నేపథ్యం ఉంది. ఆ తర్వాత అమరావతి రాజధాని నిర్మాణం అడుగు ముందుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది.
అనంతర కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రావటం, అటు కేంద్రం నుంచి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందినటువంటి నేపథ్యంలో అమరావతి రాజధాని నగరాన్ని 2028 కల్లా పూర్తి చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. 121 పనులను ఎంపిక చేసింది. దీనికి సంబంధించిన టెండర్ల ప్రక్రియ కూడా చాలా వరకు పూర్తి అవస్థ ఉంది. మొత్తం మీద 65,000 కోట్ల రూపాయల వ్యయంతో అమరావతి రాజధాని పనులను పూర్తి చేయడానికి ప్రభుత్వం సంకల్పించింది. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తూ ఉంది. ఇటు అమరావతి రాజధాని నగరానికి ఏదైతే 5.5 కోట్ల మంది ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చే దిశగా కేంద్రం పూర్తి సహాయ సహకారాలు అందజేస్తూ ఉంది. మే 2వ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ ఇక్కడికి వచ్చి అమరావతి నగరానికి సంబంధించిన పనులన్నీ కూడా పునఃప్రారంభిస్తారు. ఆ రోజు కీలకమైనటువంటి ప్రకటన చేసే అవకాశం ఉంది. అమరావతి రాజధాని రైతులకే కాకుండా ఆంధ్ర ప్రజలు 5.5 కోట్ల ఆంధ్ర ప్రజల కలల రాజధానిగా ఉన్నటువంటి అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి ఒక కీలక ప్రకటన ప్రధాని నరేంద్ర మోడీ చేసేటటువంటి అవకాశం ఉంది. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి 5.5 కోట్ల మంది ప్రజలు ఆసక్తిగా, ఆశతో, ఆకాంక్షతో ఎదురు చూస్తూ ఉన్నారు. చూద్దాం ప్రధాని నరేంద్ర మోడీ ఎలాంటి ప్రకటన చేస్తారో. అమరావతి రాజధాని ప్రాంత రైతులే కాకుండా 5.5 కోట్ల మంది ప్రజల ఆకాంక్షలు ఏ విధంగా నెరవేరుతాయో ఎదురు చూడాల్సి ఉంది. కెమెరామెన్ నాగరాజుతో జయరాజ్, 10TV, Amaravati.